సినిమా ఇండస్ట్రీలో చాలామంది సెలబ్రిటీలు లైఫ్ను బిందాస్గా గడుపుతూ ఉంటారు. కాస్ట్లీ కార్లు, ఖరీదైన బంగ్లాలు, బ్రాండెడ్ బట్టలు అంటూ లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ షూటింగ్స్తో బిజీగా ఉండే సినీ సెలబ్రిటీలు ఎక్కువగా విదేశాల్లో వెకేషన్స్ అంటూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాస్ట్లీ కార్లు, ఖరీదైన బట్టలు, బ్రాండెడ్ వాచ్లు వాడుతుంటారు. ఇక షూటింగ్స్కు ఏమాత్రం గ్యాప్ దొరికినా విదేశాలకు చెక్కేస్తూ ఉంటారు. ఇక పార్టీలకు కొదవే ఉండదు. లైఫ్ను బిందాస్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు సినీ సెలబ్రిటీలు. అయితే ఓ హీరోయిన్ కూడా ఓ పార్టీకి ఆహ్వానం వస్తే వెళ్ళిందంట. తీరా అక్కడికి వెళ్లి చూసి అవాకయిందట. బాబోయ్, ఇదేం పార్టీ రా బాబు అంటూ కళ్ళు మూసుకుందట ఆమె. ఇంతకూ ఆ పార్టీ ఏంటి, ఆ హీరోయిన్ ఎవరు అనేది ఓసారి చూద్దాం. Bollywood లో ఒకప్పుడు రాణించిన హీరోయిన్స్లో Suchitra Krishnamurthy ఒకరు. తొంభయో దశకంలో తన సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు Suchitra Krishnamurthy. షారుఖ్ ఖాన్తో నటించిన కభీ హాన్ కభీ నా తో Suchitra Krishnamurthy పేరు తెచ్చుకున్నారు. తాజాగా ఈ సీనియర్ హీరోయిన్ సోషల్ మీడియాలో ఓ ఆసక్తికర పోస్ట్ షేర్ చేశారు. ఇప్పుడు ఆ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. తాను ఓ న్యూడ్ పార్టీకి వెళ్లాను అంది చెప్పింది Suchitra Krishnamurthy. దాంతో అభిమానులు షాక్ అవుతున్నారు. బర్లింగేమ్లో న్యూడ్ పార్టీకి వెళ్లడం గురించి సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది Suchitra Krishnamurthy. అనుకోకుండా అక్కడికి వెళ్లాను అని తెలిపింది సుచిత్ర. అయితే బర్లింగేమ్లో జరిగిన పార్టీకి నాకు ఆహ్వానం వచ్చింది. నేను అక్కడికి వెళ్లాను. తీరా డోర్ తీసి చూసి నేను షాక్ అయ్యాను. నేను ఎప్పుడూ దేశీ అమ్మాయినే. ఆ పార్టీకి వెళ్ళాక స్నానం చేసి గాయత్రీ మంత్రాన్ని జపించాలి అని అనిపిస్తుంది. ఓరి దేవుడా! అలాగే ఈ న్యూడ్ పార్టీలు ఒకింత మంచిదే అంటుంది సుచిత్ర. శరీర సానుకూలతను ప్రోత్సహించడం, శరీరానికి సంబంధించిన ఆందోళనను తొలగించడమే ఈ Nude Party లక్ష్యమని ఆమె చెప్పుకొచ్చింది. ఈ కామెంట్స్ ఇప్పుడు Social Media వైరల్గా మారింది. నెటిజన్స్ ఈ పోస్ట్పై రకరకాలుగా స్పందిస్తున్నారు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.